రే ఎత్తుపల్లోడా, ఆ రూము నాది.
మైండ్ your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో, ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి
ఒకటేరా.
ఆగండి. ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండదు. సరే, ఓ పని చేద్దాం. ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay?
Okay
okay, Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky.
double okay.
Out బో.
అరే డాంకీ నువ్వు.
ఇప్పుడు మనం inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Room నాది. ఎస్. అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందాం. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం. Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
వీడియో తీ. సరిగ్గా తీ. నమస్కారం అండి. నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. 3 సార్లు యునానిమస్ అండి. జస్ట్ మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి.
సూపర్ అండి. బావంటే
త్రిపాఠి గారండి. బాగా దూరపు చుట్టం అండి, ఆయన క్లోజ్ అండి. ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు. ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్. వీడు బూతు భూషణం అండి. అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫర్ కమ్ ఫోటోగ్రాఫర్ అండి.
బూతు ఇంటి పేరు?
బాబాయ్ కాదండి.
కదా,
అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది. అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి. అందుకే ఆ పేరు.
హలో
రండి సార్, కాలేజ్
అలాగే అండి. ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత 2 సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయిన ఏడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం 27 మంది ఎంపీసీ, 18 మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళ కనపడట్లేదు సార్.
అమ్మా.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bulreddy.
Balu, mathematics.
గత 4 ఏళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తోంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్ తో నిండుగా ఉంది కదా.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే సార్.
మేము బయలుదేరుతాం, మీరు కానీ.
మంచిది సార్.
మీరు రండి.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది. Meenakshi is mine.
Meenakshi is mine.
ఏంట్రా మైను? నేనే main.
Meenakshi is mine అంటున్నాను కదా.
ఏంటిది చిన్నపిల్లల్లాగా? మనం ఎవరు?
లెక్చరర్స్.
కరెక్ట్. హుందాగా ఉండాలి.
ప్రతిసారి ఇదొకటి.
బుల్రెడ్డి, నువ్వు లైన్ ఎక్కువ సైడ్ అయిపో.
ఎస్.
కార్తిక్, నువ్వు కూడా డ్రాప్ అయిపో.
అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే?
ఆహా, ఏ బ్రెయిన్ బ్రదర్ నీది.
ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు, పక్కగా తప్పుకో.
2 ఏళ్ల తర్వాత నేను కొనే 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే. మర్యాదగా తప్పుకో, లేకపోతే.
పోనీ ఇంకి పెంకి పాంకి ఆడదామా?
ఏంటి ఇంకి పింకి పాంకియా? ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా? Love Meenakshi madam is mine. పక్కకెళ్ళాడుకో Raja. Okay brother.
Okay.
Good night brother. Take care brother.
ఏందిరా బుల్రెడ్డి ఈ చేంజ్?
ఇక్కడ ఎప్పుడు అంతే అంటే.
పిల్లలు లేరని కొంపతీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పమంటారేమో.
బ్రదర్, కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారంట బ్రదర్.
అయితే టుడే హాలిడే.
రోజంతా jolly day, Sunday to Monday holiday, jolly day.
నిన్నొచ్చారు కదా సార్.
మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో 10th pass అయ్యి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు. ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందిలేండి సార్.
సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలు సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది. ఒక్కసారిగా టీలా పడిపోయాడు.
Top score madam.
ఇవ్వండి. ఈ మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. 2 ఏళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
తర్వాత ఏమైంది?
కాలేజ్ మూతపడింది. చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు. చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. బ్రతకాలి కదా సార్.
కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం, చదువు చెప్పడానికేగా మేము వచ్చాం.
కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే, కాలేజ్ మళ్ళీ మూతపడితే, మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు. చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు. ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు. వాళ్ళకేంటి, నాకే నమ్మకం లేదు.
ఏ
మీకెలా చెప్పాలి? నాతో రండి. కార్తిక్ బుక్ ఇదిగో చూడండి సార్. నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు. ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు, మీనాక్షిని మైనాక్షిగా. వీణ్ణి నమ్మాలా?
బుల్ రెడ్డి అలాంటి వాడు కాదు మేడం.
ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు. అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
లేదు మేడం, నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను, పారిపోను. వారం కాదు, నెల కాదు, 3 days from today, that is Monday. Monday కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్లో ఉంటాడు. నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. Okay madam, thank you madam, take care madam. Sir, Gopika BiPC student.
అప్పడాలు, వడియాలు, జంతికలు, చక్రాలే.
పెద్ద కుటుంబం, సంపాదన తక్కువ, తప్పట్లేదు సార్.
ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి. రోజు అంటే కష్టం అండి.
ఇప్పుడిప్పుడే కుట్టు మెషిన్ పని నేర్చుకుని 4 రాళ్ళు సంపాదిస్తోంది. మళ్ళీ అదెందుకయ్యా?
Gopal MPC first year.
ఆడు నా మాట వినేటట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా, కానీ కాలేజీకి ఎందుకు పంపుతా? ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరాణా కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేకాడుతుంటాడు పనికి మళ్ళీ.
అన్న మాట అసలు ఇండయ్యా.
వయసు కదా, పెళ్లి చేస్తే ఆడే మారుతాడు.
మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్. పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు.
నాన్న, నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న.
10 వరకు చదివించానయ్యా చాలా.
ఊరి చివర బతికేటోళ్ళు, కూలీనాలు చేసుకునేటోళ్ళు.
కాలేజా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు?
చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు, నెలకి 2000.
పంతులు గారు
మాకు అవసరం లేదయ్యా, వదిలేయండి.
మ్యాక్స్ బాబు, ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు, ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం. జస్ట్ చెప్తున్నా.
సార్, నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా?
భలేవారు మ్యాక్స్ బాబు, మీరు మా బా మనిషి, అడగండి.
మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి.
సరే రేయ్, చూసుకో.
అలాగే.